Hello my dear smart mom, ఎలా ఉన్నారు? నేను మీ Madhavi Anjameti, physical and mental health coach. నేను ఇవాళ మీకోసం మరియు ఈ భూమి మీదకి, ఈ అద్భుతమైన ప్రపంచంలోకి కొత్తగా అడుగు పెట్టబోతున్న మీ చిన్నారి కోసం ఒక స్పెషల్ గిఫ్ట్ తీసుకొచ్చాను. అదేంటంటే pregnant mom mind power. ఇది మాకెలా యూజ్ అవుతుంది అని మీకు డౌట్ వచ్చిందా? ఇందులో మీలో ప్రశాంతతని, ఆత్మవిశ్వాసాన్ని కలిగిస్తూ మీ బిడ్డ ఆరోగ్యవంతంగా, ఆనందంగా పెరగడానికి సహాయపడుతుంది. మీ ప్రెగ్నెన్సీ సమయంలో సానుకూల ఆలోచనలు పెంచడానికి ఈ సెషన్ మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. మీ మానసిక శాంతి, రిలాక్సేషన్ పెరుగుతుంది. మీ తల్లి బిడ్డ బంధం మరింత బలపడుతుంది. మీ ప్రసవంపై భయం తగ్గి ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ప్రతి గర్భిణీ స్త్రీ ఈ మైండ్ పవర్ని అనుభవం చెందడం ద్వారా ఇంకా మీరు కొత్త ప్రపంచంలోకి అడుగు పెడుతూ ఇంకా ధైర్యంతో ముందుకు వెళ్ళడానికి మీకు ఇది చాలా యూజ్ అవుతుంది. ఈ సెషన్ని మీరు ప్రతిరోజు ఏదో ఒక సమయంలో మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మీకోసం మీరు కేటాయించి అనుభూతి చెందగలిగితే మీతో పాటు మీకు పుట్టబోయే బిడ్డకు కూడా చాలా మంచి మానసిక ప్రశాంతత అన్నది లభిస్తుంది. మరి స్టార్ట్ చేసుకుందామా? మీరు రెడీగా ఉన్నారా? ఒక ప్రశాంతమైన, ఏ డిస్టర్బెన్సు లేని ప్లేస్లో కూర్చోవడానికి ప్రయత్నించండి. మీకు కంఫర్టబుల్గా ఉన్న పొజిషన్లో కూర్చోండి. మెల్లగా కళ్ళు మూసుకోండి. ప్రియమైన అమ్మ, మీ కళ్ళను మెల్లగా మూసుకోండి. మీ కళ్ళను మెల్లగా మూసుకోండి. ఒక లోతైన శ్వాస తీసుకోండి. ఒక లోతైన శ్వాస తీసుకోండి. ఇప్పుడు మెల్లగా వదలండి.
మెల్లగా వదలండి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి లోతైన శ్వాస తీసుకోండి. లోతైన శ్వాస తీసుకోండి. మీ శ్వాసలో ప్రశాంతత శరీరమంతా వ్యాపిస్తోంది. మీ శ్వాసలో ప్రశాంతత మీ శరీరమంతా వ్యాపిస్తోంది. మీ కాళ్ళు భారం లేకుండా సడలిపోతున్నాయి. మీ కాళ్ళు భారం లేకుండా సడలిపోతున్నాయి. మీ చేతులు తేలికగా మారుతున్నాయి. మీ గుండె నెమ్మదిగా ప్రశాంతంగా కొట్టుకుంటోంది. మీ గుండె నెమ్మదిగా ప్రశాంతంగా కొట్టుకుంటోంది. మీ మనసు పూర్తిగా విశ్రాంతి స్థితిలోకి వెళ్తోంది. మీ మనసు పూర్తిగా విశ్రాంతి స్థితిలోకి వెళ్తోంది. Relax, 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 relax. మీకిప్పుడు నా మాటలు మాత్రమే వినిపిస్తున్నాయి. మీరు ఒక అద్భుతమైన తల్లి. మీరు ఒక అద్భుతమైన తల్లి. మీ గర్భంలో పెరుగుతున్న శిశువు సురక్షితంగా, ఆరోగ్యంగా ఉన్నారు. మీ గర్భంలో పెరుగుతున్న శిశువు సురక్షితంగా, ఆరోగ్యంగా ఉన్నారు.
మీ ప్రతి ఆలోచన ప్రేమతో నిండి ఉంది. మీ ప్రతి ఆలోచన ప్రేమతో నిండి ఉంది. మీ ప్రతి శ్వాస మీ బిడ్డకు కొత్త శక్తినిస్తుంది. మీ ప్రతి శ్వాస మీ బిడ్డకు కొత్త శక్తినిస్తుంది. మీరు ఒక బలమైన తల్లి. మీరు ఒక బలమైన తల్లి. మీ బిడ్డ ఆరోగ్యవంతంగా పెరుగుతున్నారు. మీ బిడ్డ ఆరోగ్యవంతంగా పెరుగుతున్నారు. మీ గర్భధారణ ప్రతిరోజు మరింత సులభంగా సాగుతోంది. మీ గర్భధారణ ప్రతిరోజు మరింత సులభంగా సాగుతోంది. మీ శరీరం సృష్టి శక్తికి నిలయం. మీ శరీరం సృష్టి శక్తికి నిలయం. మీరు సంపూర్ణ సంతోషం, శాంతి, భద్రతతో ఉన్నారు. మీరు సంపూర్ణ సంతోషం, శాంతి, భద్రతతో ఉన్నారు. మీరు ఒక అద్భుతమైన తల్లి. మీ గర్భంలో పెరుగుతున్న శిశువు సురక్షితంగా, ఆరోగ్యవంతంగా ఉన్నారు. మీ ప్రతి ఆలోచన ప్రేమతో నిండి ఉంది. మీరు తీసుకునే ప్రతి శ్వాస మీ బిడ్డకు కొత్త శక్తినిస్తోంది. మీరు ఒక బలమైన తల్లి.
మీ బిడ్డ ఆరోగ్యవంతంగా పెరుగుతున్నారు. మీ గర్భధారణ ప్రతిరోజు మరింత సులభంగా సాగుతోంది. మీ శరీరం సృష్టి శక్తికి నిలయం. మీరు సంపూర్ణ సంతోషం, శాంతి, భద్రతతో ఉన్నారు. మీరు సంపూర్ణ సంతోషం, శాంతి, భద్రతతో ఉన్నారు. ఇప్పుడు మీరొక అందమైన తోటలో అలా నడుస్తూ వెళ్తున్నారు. చుట్టూ పచ్చని చెట్లు, పువ్వుల సువాసనలు, పక్షుల గానాలు. మీ చేతిలో మీ పాప అందంగా నవ్వుతూ ఉంది. మీ బిడ్డ నవ్వును మీరు అలా చూస్తున్నారు. మీ బిడ్డ నవ్వుని చూస్తూ మీ కళ్ళల్లో కలిగే ఆనందానికి మీ కన్నీళ్లతో కళ్ళు అలా మెరుస్తున్నాయి. మీరు ప్రతి క్షణం తల్లిగా ఆనందాన్ని అనుభవిస్తున్నారు. మీ బిడ్డ ఆరోగ్యంగా, ఆనందంగా, సురక్షితంగా ఉంటారు. ఈ విశ్వం మీరు కోరుకున్నది ఇస్తుంది. ఈ విశ్వం మీరు కోరుకున్నది ఇస్తుంది. మీ బిడ్డ ఆరోగ్యంగా, ఆనందంగా, సురక్షితంగా పుడతారు. ప్రియమైన అమ్మ, మీరు శక్తివంతురాలు. మీ శరీరం, మీ మనసు, మీ బిడ్డ మూడు ఒకే తాళంలో సమన్వయంగా పనిచేస్తున్నాయి. మీ శరీరం, మీ మనసు, మీ బిడ్డ మూడు ఒకే తాళంలో సమన్వయంగా పనిచేస్తున్నాయి. మీరు కోరుకుంటున్న శాంతి, ప్రేమ, ఆత్మవిశ్వాసం మీలో నిత్యం నిలిచిపోతాయి. మీరు కోరుకుంటున్న ప్రేమ, శాంతి, ఆత్మవిశ్వాసం మీలో నిత్యం నిలిచిపోతాయి. మీరు కోరుకుంటున్న మధుర క్షణం త్వరలోనే నిజం కాబోతోంది. మీరు మరియు మీ బిడ్డ సర్వలోక ఆశీస్సులతో సురక్షితంగా ఉంటారు. మీరు మరియు మీ బిడ్డ సర్వలోక ఆశీస్సులతో సురక్షితంగా ఉంటారు. ఈ విశ్వం మీరు కోరుకున్నది మీకు అందిస్తుంది. ఈ విశ్వం మీరు కోరుకున్నది మీకు అందిస్తుంది. మెల్లగా లోతైన శ్వాస తీసుకోండి. మెల్లగా లోతైన శ్వాస తీసుకోండి. మెల్లగా వదలండి. మెల్లగా మీ కళ్ళను తెరవండి. నిజ జీవితంలోకి ఆనందంగా, ప్రశాంతంగా తిరిగి రండి. మీ కలలన్నీ త్వరలోనే నిజమవబోతున్నాయి. మీ బిడ్డ, మీరు సురక్షితంగా ఉన్నారు. Thank you so much my dear smart.